శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మార్చి 3 నుంచి 16వ తేదీ వరకు నిర్వహించనున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను సమన్వయంతో విజయవంతం చేద్దామని ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్వి నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై శుక్రవారం ఆయన ఆలయ పరిపాలనా భవనంలో వేద పండితులు, అర్చకులు, అధికారులతో చర్చించారు. వారి సలహాలు, సూచనలు స్వీకరించారు. బ్రహ్మోత్సవాల వేళ ఆలయ ఉద్యోగులందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తెలిపారు. స్వామి అమ్మవార్లకు అలంకరణలు బాగా చేయాలని తెలిపారు. నిర్ణీత సమయానికి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పురవిహారం కోసం తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలన్నారు. వాహన సేవల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలన్నారు. ఈ ఏడాది సాంస్కృతిక కార్యక్రమాలు బాగా నిర్వహించాలని ఆయన కోరుకున్నారు. ఇంజనీరింగ్ విభాగం వారు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని ఆయన చెప్పారు. అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుని బ్రహ్మోత్సవాలను విజయవంతం చేద్దామని నాగేశ్వరరావు కోరుకున్నారు. ఈ సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, కరుణాకర్ గురుకుల్, ఉప ప్రధాన అర్చకులు, వేద పండితులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.